ఈరోజు గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో గుమ్మనూరు క్యాంటీన్ బాలింతలకు పౌష్టికాహార పంపిణీలో భాగంగా ఈరోజు మన చెర్లోపల్లి, గుత్తి మండలం చెర్లోపల్లి గ్రామానికి చెందిన చిరంజీవి అన్నగారు ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది మన గౌరవ గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ అన్న గారు ఈరోజు స్టార్ట్ చేసిన ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జనసేన పార్టీ గుత్తి అధ్యక్షుడు శ్రీ పాటిల్ సురేష్ గారు మాట్లాడవలసిందిగా కోరటం.
గుమ్మనూరు జయరామన్న ఆధ్వర్యంలో, అలాగే మన గుమ్మనూరు నారాయణ అన్న ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం దిగ్విజయంగా 17వ వారం దిగ్విజయంగా జరగబడుతోంది. ఏది ఏమైనా గుత్తి మండల ప్రజలైతేనేమి, గుత్తి పట్టణ ప్రజలైతేనేమి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మహిళలైతే చాలా సంతోషపడుతున్నారు. ఈ కార్యక్రమము ప్రతి శుక్రవారం జరగడం అనేది మన గుమ్మనూరు ఫ్యామిలీ యొక్క ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాగే పలు వివిధ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే కాలంలో గుమ్మనూరు ఆధ్వర్యంలో జరగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నా వంతుగా నాకు బాధ్యతగా మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్నదాత సుఖీభవ అనాల మనం ఇప్పటికి. అన్నదానం చేసినంత గొప్పదానం ఇంకొకటి ఏం లేదు నిజంగా. ఎందుకంటే దేంట్లో తృప్తి పడాడు, ఏమి ఇచ్చినా తృప్తి పడాడు, అన్నంలోనే తృప్తి పడతాడు. కడుపు నిండితే తృప్తి, అమ్మయ్య అంటాడు అంతే. సో నిజంగా గతంలో ఇంతకుముందుకు 16 వారాల క్రితం ఇక్కడ ఏం అందుబాటులో ఉండేటివి కాదు. ఎవరైనా గుత్తిలోకి టౌన్లోకి పరిగెత్తాలా, ఆటోకి ఎక్కాలా, 2 సార్లు అటు ఇటు పోవాల్సిన గర్భిణీ స్త్రీలైనా పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా మనం అదృష్టం చేసుకున్నట్టే లెక్క. ఎందుకంటే ప్రతి శుక్రవారం ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అందరూ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి వీళ్ళు ప్రారంభించిన ఈ కార్యక్రమం చాలా బాగా ఉంది. ఎందుకంటే ఆ రోజు ఏ విధంగా చేస్తున్నారో ఈ రోజుకి మెరుగైనదే చేస్తున్నారు, అంత చక్కగా ఉంది. ఇంతకంటే డైట్ మనకి ఇదే డైట్ బయట 200 రూపాయలు 200 రూపాయలు తినాల్సిన పరిస్థితి వస్తుంది. సో అందరూ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. మన హాస్పిటల్ అంతేకాదు, ఇది ఈ కార్యక్రమం కాదు, మొదట్లో వచ్చినప్పుడు కూడా దాదాపు 3 రోజుల నుంచి 4 రోజులు మట్టి తొలగించేసినారు, మొత్తం హాస్పిటల్ ఉన్నటువంటి గలీజ్ అంతా తీసేసినారు. ఇంకా ఉంది, కానీ మనకి కొన్ని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి వీళ్ళ వల్లనే. ఇలా మీరు కూడా సంతోషంగా పార్టిసిపేట్ చేసి వాళ్ళకి మనకి వాళ్ళు చెప్పింది విని మనం వాళ్ళతో పాటు ప్రయాణం చేస్తే కనుక మన హాస్పిటల్కి ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా నిజంగా వీళ్ళు చేస్తున్నందుకు వాళ్ళకు ఎంతో అదృష్టం, మనం కూడా ఎంతో రుణపడి ఉన్నాం మనం వాళ్ళకు కూడా. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు సార్. ఈ తల్లి బిడ్డల్లో ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యం ఉంటుంది, కుటుంబం ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పి మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు ఆదేశించిన దానికి మన గౌరవ గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణన్న గారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ రూపొందించి దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి తన వంతుగా కృషి చేస్తున్నాడు. అన్నగారికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరడం.
ఈరోజు మన జయరామన్న ఆదేశాల మేరకు మన గుత్తి టీడీపీ సభ్యులు మన అన్నదమ్ములైన వాళ్ళ సపోర్ట్తో ఈరోజు 17వ వారంకి మనం చేరుకోవడం జరిగింది. గర్భిణీ స్త్రీలకి భోజన వసతి కల్పించడము. అదేవిధంగా మన జయరామన్నకి తోడున్న మన గుత్తి మండలంలో ఉన్న మన కుటుంబ సభ్యులందరికీ నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకోసమంటే ఇలాంటి కార్యక్రమంలో మేముండామంటూ ముందుకొచ్చి ప్రతి ఒక్క వారము మాకు కావాలని చెప్పి అడగడంతో ఈ 17వ వారంకి మనం సాధించుకోవడం జరిగింది. 17వ వారమే కాదు, ఫిబ్రవరి వరకు మేముండామని చెప్పి ముందుకొచ్చి నాతో పాటు నడుస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు సారు చెప్పిన విధంగా ఇక్కడ హాస్పిటల్లో ఏ సౌకర్యానికైనా కానీ మా వంతుగా ఎప్పుడూకి సారుకు తోడుంటూ గర్భిణీ స్త్రీల యొక్క ఆరోగ్యమే మాకు ముఖ్యమని చెప్పి ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ కార్యక్రమం అంటే తల్లే కాదు, తల్లి కడుపులో ఉన్న పిల్లు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే, మన ఆరోగ్యంగా ఉండాలి అంటే పౌష్టిక ఆహారం ముఖ్యమని చెప్పి జయరామన్న ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మా పెద్దమ్మ శారదమ్మ, మా వదిని త్రివేణి వదిని వాళ్ళ పేరు పైన మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి నాకు ఎల్లవేళలా ఎప్పుడు నాతో పాటు ఉంటూ నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. అదేవిధంగా ఈ శుక్రవారం మన చెర్లోపల్లి చిరంజీవి అయినటువంటి ఆయన ఈరోజు ముందుకొచ్చి ఈ కార్యక్రమం ఈ వారము నేను పెడతానని చెప్పి ముందుకు రావడంతో మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ఆయనకు ఎమ్మెల్యే తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నానని చెప్పి ఈరోజు సభ్యంగా తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలన్న. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మన తాత చెర్లోపల్లికి చెందిన చిరంజీవి గారు అన్నగారిని సన్మానించవలసిందిగా శ్రీ గుమ్మనూరు నారాయణ గారిని కోరడం.
ఇచ్చినావా? ఎగ్స్, పాయసం, పులిహోర, పప్పు, అన్నం, పప్పు, సాంబార్. ఇది పౌష్టికాహారం. ముందుకు రా.
మన ఆమె చెప్తున్నాడు నీతో.
ఓ అడుగు నిలువను అట్లా పోయి.
పెట్టించుకోమ్మా ఇంకా అవి తీసుకోవాలా, మీకోసమే అవన్నీ. ఇంకోసారి వచ్చి పెరుగన్నం తిను, మళ్ళీ ఇంకోసారి రా, ఇంకోసారి వచ్చి పెరుగన్నం పెట్టించుకో.
యాడీలాగా ఎవరున్నారు?
పెరుగన్నం ఉందమ్మా, ఇంకోసారి రండి. ఎట్లుందమ్మా భోజనం, బాగుందా? కైసే అమ్మా ఖానా अच्छे? हर शुक्रवार रहता अम्मा खाना इधर, हर शुक्रवार रहता।
కొడుకు గారు, అన్న కొడుకు, వాళ్ళన్న కొడుకు, లైన్లు అంతా ఉంది.
Okay okay, thank you వచ్చినందుకు. కాదా?
ఇది స్టేట్ అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం, ఫైనాన్స్ అధ్యక్షుడు నువ్వే తీసుకోవాలన్నా. సర్లే అన్న, మీ బొమ్మ నీకు బిల్ల కదంటే సర్లే సర్లే అన్న. ఎట్లా మాట్లాడాలి,
నువ్వే మాట్లాడు.
మాట్లాడతాం.
ఎట్లుందమ్మా భోజనం, బాగుందా? ఓకే ఓకే అమ్మా. ప్రతి శుక్రవారం ఉంటుంది చూడక.
సైడ్ తీసుకోండి మీరు. ఆడు రాలేకుండా నువ్వు సైడ్ తీసుకోండి కొంచెము.
మెల్లగా మెల్లగా.
హాయ్ ఎవ్రీవన్, గుత్తి నియోజకవర్గానికి సంబంధించిన సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీకు సమాచారాన్ని చేరవేస్తున్న HVS9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
బెల్.